Hi friends, welcome to Sameera Real Estate. ఈరోజు నెల్లూరు సిటీలో బీవీ నగర్ పరిధిలో 13.5 అంకణాల స్థలంలో ఇల్లు 18, 20, 20 22.5, 30 అంకణాలు, 33 అంకణాల స్థలాలు సేల్స్కి మీ ముందుకు తీసుకురావడం జరిగిందండి. ముందుగా మనం 13.5 అంకణాల స్థలంలో కార్నర్ ఇల్లు ఉందండి. కింద సింగిల్ బెడ్రూమ్ హౌస్, పైన పెంట్ హౌస్ ఉంటుంది. అదేవిధంగా ఈ హౌస్ యొక్క బడ్జెట్ 47 లక్షలు చెప్తున్నారండి. రేటు కూడా తగ్గిస్తారు. ఈ హౌస్ ఉత్తరము పడమర కార్నర్ వస్తుంది. అదేవిధంగా మనము 18 అంకణాల స్థలం విషయానికి వస్తే అంకణం కాస్ట్ 2,30,000 రూపాయలు చెప్తున్నారండి. టోటల్ సైట్ కాస్ట్ 42 లక్షలు పడుతుంది. ఇది బ్యాంక్ కాలనీలో ఉంటుందండి. ఇళ్ల మధ్యలో కూడా ఉంటుంది. ఇల్లు రెడీగా కట్టుకునే దానికి అవకాశం ఉన్న స్థలము. ఈ సైట్ మెజర్మెంట్స్ వచ్చేసి 30కి 40 స్థలం కొలతలు వస్తాయి. ఉత్తరం ఫేసింగ్లో ఈ ఫ్లాట్ ఉంటుందండి. అదేవిధంగా 20 అంకణాల విషయానికి వస్తే టోటల్ సైట్ కాస్టు 58 లక్షలు పడుతుందండి. అంకణం వచ్చేసి 2,90,000 చెప్తున్నారు. ఇది కూడా బ్యాంక్ కాలనీలో ఉంటుంది. సిమెంట్ రోడ్ కూడా ఉందండి. ఇది పోలేరమ్మ టెంపుల్ దాటిన తర్వాత 20 అడుగులు సిమెంట్ రోడ్డుకి అయితే వస్తుంది. 24కి 60 స్థలం కొలతలు వస్తాయి. తూర్పు ఫేసింగ్ వస్తుందండి. ఇది కూడా రెడీగా ఇల్లు కట్టుకునే దానికి రెడీగా ఉన్న స్థలం అని చెప్పవచ్చు. అదేవిధంగా 22.5 అంకణం స్థలము కూడా మనకి సేల్కి వచ్చింది. ఈ సైట్ మెజర్మెంట్స్ వచ్చేసి 27కి 60 వస్తాయండి. ఇది షార్ కాలనీలో ఉంటుంది. ఆర్టీఓ ఆఫీస్ రోడ్డు. 3,50,000 రూపాయలు చెప్తున్నారండి అంకణం కాస్టు. 33 అడుగుల వరకు సిమెంట్ రోడ్డు కూడా ఉంది. తూర్పు ఫేసింగ్ వస్తుందండి ఈ ఫ్లాటు. అదేవిధంగా 30 అంకణాల విషయానికి వస్తే వెస్ట్ ఫేసింగ్ వస్తుందండి. అంకణము 2,30,000 మాత్రమే చెప్తున్నారు. ఇది మంచి బడ్జెట్లో ఇన్వెస్ట్మెంట్ పర్పస్లో అయినా ఉపయోగపడుతుందండి. ఇది 31కి 69 స్థలం కొలతలు వస్తాయి. ఇది ఆర్టీఓ ఆఫీస్ రోడ్ బ్యాంక్ కాలనీలో ఉంటుంది. పడమర ఫేసింగ్ వస్తుందండి. అదేవిధంగా 33 అంకణాలు కూడా సైటు సేల్కి వచ్చిందండి. ఇదే రోడ్డుకి దగ్గరలో 40కి 60 స్థలం కొలతలు వస్తాయండి. ఇది కూడా 33 ఫీటు సిమెంట్ రోడ్ కూడా ఉంటుంది. అంకణం కాస్ట్ 4 లక్షల వరకు చెప్తున్నారండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఇదే ప్లాట్ విజిట్ చేయాలనుకున్న వాళ్ళు మా నెంబర్ 9494799882 సంప్రదించవచ్చు. మరికొన్ని సేల్స్కి ఉన్న హౌసెస్ కానివ్వండి, ఫ్లాట్స్ కానివ్వండి, అపార్ట్మెంట్స్ కానివ్వండి, ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకుని వచ్చే ప్రయత్నం చేస్తాను. Thank you so much for watching friends. Thank you.